తల్లిదండ్రి నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, చచ్చిపోతానని చచ్చిపోయావు. గర్భశోకం కదా వాళ్ళకి. చిన్నోడా అది కాదు, తెగించు. కొడితే కొట్టారు రెండు దెబ్బలు, వెళ్ళి చెప్పు వాళ్ళకి. చెప్పురా బాబు, నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పు. చెబితే నాన్న తంతాడేమో, అమ్మ దాన్ని తన్నిద్దేమో అని అనుకొని నీ ప్రాణానికి తెచ్చుకుంటున్నావు నువ్వు. బిల్డింగుల మీద నుంచి దూకి, క్లాస్ రూముల్లో, హాస్టల్ గదుల్లో ఉర్లేసుకొని, అది కాదు, పోయి చెప్పు. పిచ్చి లెగిస్తే ఈ మాట కూడా నేను చదవనని చెప్పు, నేను చదవనని చెప్పురా. 4 రోజులు గిలగిల తన్నుకు చస్తారు వాళ్ళే. దేవునికి స్తోత్రం. ప్రాణం తీసుకునేది ఎందుకు? తెగించు. దానికి తెగించేదేదో వాళ్ళకి ఎదురు తిరిగి విషయం చెప్పడానికి తెగించు, తెగించు, ఉన్న సంగతి చెప్పు. వాళ్ళు క్లాస్లో చెబుతున్నారు నాకు ఎక్కట్లా, అవసరమైతే ఒక సంవత్సరం ఆగి మళ్ళీ మొత్తం నేను మొదలు పెట్టుకొని చదువుకొని మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ వెళ్తాను నేను అని చెప్పు. నా మాట మీరు వినకపోతే ఇక చావు తప్ప నాకు వేరే మార్గం కనపట్లేదని చెప్పు. దండం పెట్టి కూర్చోబెట్టుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు కొంతమంది అమ్మ పిల్లల్ని జడగొడుతున్నాడు అమ్మ శాలేమన్నా అనుకుంటారు. పిల్లల్ని జడగొట్టడం కాదు మీ బొంద, పిల్లల్ని జడగొట్టడం కాదు, వాళ్ళు బతకాలంటే తప్పదు. మరి ఎగ్జామ్స్ టైం వచ్చింది, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, అప్పుడు ఇంకా ఉంటుంది, అప్పుడు వస్తుంటుంది న్యూస్, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రాలేదని మనస్తాపం చెంది విద్యార్థిని ఆత్మహత్య. అప్పుడు బాగుంటుందా? ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినందుకు మనస్తాపం చెంది విద్యార్థి ఆత్మహత్య, అప్పుడు బాగుంటుందా? అందుకే చెబుతున్నా, పిల్లలు కూడా చెబుతున్నా, చదువు అవసరం రా బాబు, చదవాలి, మనం మంచి పొజిషన్లో ఉండాలి, దేవుని బిడ్డలంటే ఒక రేంజ్లో ఉండాలి. నేనే చెప్తున్నా, ఒకవేళ నీకు అలివి కాలేదా ఒక సంవత్సరం ఫ్యామిలీకి చెప్పుకో, మీరు పొమ్మని చెబుతున్నారు, ఆడికి పోతే వాళ్ళు చెప్పేది అర్థమై సావట్లా, నాకు బేసిక్స్ కరెక్ట్గా లేవు, అవసరమైతే ఒక సంవత్సరం ఆగి మొత్తం బేసిక్స్ నేర్చుకొని మళ్ళీ లైన్లోకి వెళ్తానని చెప్పురా పిచ్చోడా, చెప్పమ్మా పిచ్చిదానా, దానికి సావటం ఎందుకు తిక్కలదానా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎగ్జామ్ స్టార్ట్ అయినాయా? జరుగుతున్నాయా? కరెక్ట్ టైం వచ్చింది ఇప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక.